నమస్తే, శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ గురుశుక్రశనిభ్యే రాహవే కేతవే నమః. జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాధృతిం తమోరిం సర్వపాపఘ్నం ప్రణతోస్మి దివాకరం. దివాకరుడి అంటే ఉన్నటువంటి మన గ్రహాలన్నీ కూడా ఆ భానుడి ఆధిపత్యంలో ఉంటూ ఉంటాయి. మరి గ్రహ శాంతి కావాలన్నా, గ్రహాల యొక్క తత్వం తెలియాలన్నా, మనం ఏ రాశిలో ఉన్నా, ఏ రాశిలో జన్మించినా కూడా మనకు ఈ గ్రహాల యొక్క అనుకూలత ఉండాలి. అలా అనుకూలత ఉంటే మనకున్నటువంటి అంటే గోచార రీత్యా కానీ జన్మజాతకం రీత్యా కానీ ఉన్నటువంటి లోపాలు ఏదైనా ఉన్నా ఈ గ్రహాల అనుకూలతను సాధించడం కోసం మనం చేసేటువంటి ఉపాసన కానివ్వండి, లేకపోతే గ్రహ ఆరాధన కానివ్వండి, దీనివల్ల మనకు సానుకూలత లభిస్తుంది. ఇలా మనం ఈ సానుకూలతను పొందుతూనే ఒక్కొక్క రాశిలో ఉన్నటువంటి లక్షణాలు ఎలా ఉంటాయి, ఆ లక్షణాలు ఉన్నటువంటి వారు మరి ఎలా తమకున్నటువంటి చిరు దోషాలు పోవడానికి ఏం చేయాలి అని చెప్పుకుంటూ పోదాం. ఇప్పుడు సింహరాశి. సింహరాశి అంటే ఇది భచక్రంలో 4వ రాశి. ఈ రాశి యొక్క మన చిహ్నం చూస్తే సింహం. సింహం అంటేనే తెలుసు, సింహము మరి ఇది అరణ్యంలో రాజు. అంటే మిగతా వాటినన్నింటినీ కూడా నేనే పాలించగలను అనేటువంటి ఒక అధికారం, దర్పం, ఒక డాంబికం కలిగినటువంటి జంతువు సింహం. అలాగే సింహరాశిలో పుట్టినటువంటి ఎవరైనా సరే అన్నీ నాకు తెలుసు, నేను చేయగలుగుతాను, నేను చెప్పిందే వినాలనే స్వభావంలో ఉంటారు తప్ప ఎప్పుడూ కూడా అబ్బా నాకు ఇది తెలియదు, ఇది చెప్పండి అని ఒకరిని అడగడానికి ఇష్టపడరు. అలాగే ఏదైనా అవసరానికి కావలసింది ఉంటే కూడా మాకు ఇది ఇవ్వండి అని తన యొక్క అంటే ఆ యాచించడం అనేటువంటిది ఉండదు. తన దగ్గర లేకపోయినా తననెవరైనా యాచిస్తే తప్పకుండా ఉన్న దాంట్లో పెడతాడు. ఇది సింహం యొక్క లక్షణం. అలాగే అంటే తనకు తెలియదు అనేటువంటి భావన మాత్రం ఉండదు, అన్నీ తనకు తెలుసు అనేటువంటి భావనతోనే ఉంటారు. నాకు తెలిసింది అంటే ఏదైనా పని తను మొదలు పెడుతున్నప్పుడు కష్టమో నష్టమో తానే మొదలు పెట్టాలి, తాను అనుకుందే చేయాలి, అంతే తప్ప ఇంకెవరో చెప్పారు, వాళ్ళు చెప్పారు కాబట్టి ఇట్లా చేస్తాను అనేటువంటి భావము స్వభావము అస్సలు ఉండదు. వీరికి కొద్దిగా చెప్పాలంటే ఉష్ణతత్వం కలిగినటువంటి రాశి కదా అగ్నితత్వం, అందుకని వీరికి నీళ్ళు ఇలాంటివంటే భయం. చాలా వరకు వీళ్ళు చిన్నప్పుడు ఈత నేర్చుకోవడానికి కూడా చాలామంది వెళ్ళడం అంటే కష్టపడుతూ ఉంటారు. కాకపోతే కొండలు ఎక్కాలి లేకపోతే ఇలాంటివి ఉంటాయి కదా, ఇవన్నీ కూడా చేయడానికి ఇష్టపడతారు. అంటే వీళ్ళ మానసికంగానే ఆ జలానికి చాలా దూరంగా ఉంటారు సింహరాశి వాళ్ళు. ఇక వీరు ఏదైనా కమాండింగ్ మేనరే కానీ ఎక్కడ కూడా ప్లీజింగ్ అయితే కనబడదు సింహరాశి వారికి. అంతా కూడా ఇచ్చేయి అచ్చేయి అంతా రాచరికం. చెప్పాలి అంటే వీళ్ళు బాగా రాజరికంలో కూడా బాగా షైన్ అవుతారు. అంటే సూర్యుడు కదా అధిపతి, రవి అంటే ఈయన మొత్తం గ్రహాలకి రాజు కదా. అలాగే ఇక్కడ కూడా ఈ రవి కారకత్వం వల్ల అందరికీ అన్నీ చెప్పడం, రాజకీయంలో బాగా వృద్ధి చెందడం, ఇంతే కాదు ఏవైనా ప్రభుత్వ ఉద్యోగాలు ఎలా ఉన్నప్పుడు కూడా ఏ ఉద్యోగంలో ఉన్నా కూడా he is the leader అంతే, అట్లాగా నడుస్తుంది. అయితే డబ్బు ఉన్న వాళ్ళు కానీ లేకపోయిన వాళ్ళు కానీ ఆ రాచరికపు బతుకులాగా ఏదైనా సరే ఒక హై స్టాండర్డ్స్లో ఉండాలి, ఇదే లెవెల్లో ఉండాలి, ఇట్లా ఉండాలి అనే ఉంటాయి కదా మానసికంగా, వాటిని అవలంబిస్తారు తప్ప అయ్యో నా దగ్గర డబ్బు లేదు, నేను ఇలా చేయాలి ఇలా అని ఏమీ ఉండదు. అలాగే అన్నీ కూడా అంటే ధైర్యం, స్థైర్యం, గౌరవం కావాలి, ఇలాంటి లక్షణాలన్నీ ఉన్నా ఒక్క వీక్నెస్ ఏంటంటే ఈ రాశి వారికి ఎవరైనా బాగా పొగిడితే మాత్రం పడతారు. ఆ బాగా పొగిడేటువంటి వాళ్ళు అంటే నిజంగా వీళ్ళకి ఒక దాతృత్వం ఉంటుంది. వాళ్ళకున్నా లేకపోయినా ఇంకెవరు ఏదైనా ప్రేమగా చెప్తే, ప్రేమగా చెప్పినప్పుడు వాళ్ళకు చెయ్యగలిగినంత చేస్తారు, ఎంత కష్టమైనా చేస్తారు. వీళ్ళు నిజం చెప్పాలంటే అప్పుల పాలైనా సరే వాళ్ళకి చేసి పెడతారు. కానీ బాగా పొగిడితే మాత్రం ఇంకా అస్సలు నా దగ్గర ఏమీ లేదనుకున్నప్పుడు కూడా ఏదో ఒకటి వాళ్ళకి చేయాలి అనేటువంటి భావనలో ఉంటారు ఈ సింహరాశి వారు. పొగడ్తలకు బాగా పడిపోయే రాశి ఏది అంటే సింహరాశి. ఇక గౌరవ స్థానంలో మాత్రం తానే ఉంటాడు ఎప్పుడు కూడా. ఇంకొక వారి అదృష్టం ఏంటంటే వారి చుట్టూ ఉన్నటువంటి వారు కూడా ఎప్పుడైనా సరే వీరు కమాండింగ్గా చెప్పినప్పుడు దాన్ని తప్పుగా తీసుకునే వాళ్ళు చాలా తక్కువగా ఉంటారు. ఏది చెప్పినా ఏదో ఒక ఆత్మీయత ఉంటుంది, ఏదో ఒక అందులో అంటే చెప్పేటప్పుడు అంత కమాండింగ్గా చెప్పినా కూడా వీడు మనవాడే, మన కోసం ఏదో చెప్తున్నాడు అన్నట్టే అనిపిస్తుంది తప్ప వీడు చెప్పడం ఏంటి మేము చేయడం ఏంటి అని చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా అనుకోకుండా ఉండేటువంటి ఒక లక్షణం ఉంది. ఇక చూస్తే ఒక అందమైన రూపం అనే చెప్పాలి. అంటే అందం అనగానే ఏదో వర్ణంతోనో ఇంకేదంతోనో పోల్చకండి, కళ్ళు చక్కగా మెరుపులో ఉంటుంది. అంటే చూడగానే ఆ కళ్ళని చూడగానే మనకి వీడొక తెలివికల్లవాడు, వీడొక జ్ఞాని అంటుంటాం కదా. అలాంటిదంతా కూడా వాడు మొహం చూడగానే, అంటే నలుప తెలుప ఇదన్నీ కాదు, చక్కగా చూడగానే ఆ కళ్ళల్లో ఒక రకమైనటువంటి మెరుపు ఉంటుంది కదా. ఈ మెరుపు వల్ల మనం గ్రహించగలిగేది ఏంటంటే చాలా తెలివి కళ్ళ వాళ్ళు వీళ్ళు అనేది మనకు తెలుస్తుంది. అంత తెలివి కళ్ళగా ఉండేటువంటి వీరు సింహరాశి వారు ఎవరికైనా ఏదైనా పెడతారే తప్ప వాళ్ళు ఎంత తక్కువ ఆదాయం ఉన్నా కూడా ఇంకొకరిని అడిగి తీసుకోవడం అన్నది ఉండదు. ఇంకా మొండితనం ఎలా ఉంటుందంటే ఒక్కొక్కసారి పట్టుదల వచ్చిందంటే ఇంకా అది వదిలే పనే లేదు. ఆ పట్టుదలతో కొంతమంది అయితే పో మీరెందుకు నాకు జాలిపడి ఇచ్చేది, నాకు అక్కర్లేదని కన్న తల్లిదండ్రుల దగ్గర కూడా ఆస్తి తీసుకోకుండా పక్కకు వెళ్ళే వాళ్ళు చాలామంది కనిపిస్తారు. అంతేకాదు నేను సంపాదించుకోగలుగుతాను అనేటువంటి భావన ఉంటుంది. అయితే తొందరగా కోపం వస్తుంది. ఈ కోపం ఎంత ప్రమాదం అంటే వాడి మీద పగబడినట్టే ఉంటుంది. అంటే వాడు ఇంకెప్పటికీ మర్చిపోడు. అప్పుడెప్పుడో ఏదో కారణం వల్ల ఇలా అంటే దాన్ని తర్వాత మళ్ళీ మాట్లాడినా ఇంకే చేసినా ఈ అప్పుడు ఇలా అన్నారు అన్న విషయాన్ని మాత్రం వాడి జీవితకాలం గుర్తుపెట్టుకుంటూనే ఉంటాడు సింహరాశిలో పుట్టినటువంటి వాడు. అది కొంత ప్రమాదకరమైనటువంటిది. ఎందుకంటే దీనివల్ల నిజానికి ప్రేమతో వచ్చినటువంటి వాళ్ళు కూడా కొద్దిగా అబ్బా వీడింతేలే అనేటువంటి భావనకు వెళ్తారు, వీడికి దూరంగా ఉండాలి అనేటువంటి స్థితికి వస్తారు, నలుగురు నుండి దూరం అయ్యే పరిస్థితి వస్తుంది. కాబట్టి ఎప్పుడో ఏదో జరిగిన దాన్ని తొందరగా మర్చిపోయేటువంటి తత్వం పెట్టుకోవాలి. కానీ ఎందుకో ఈ రాశి వారికి ఆ మర్చిపోవడం అనేది ఉండదు. అప్పుడెప్పుడో చేసినటువంటి విషయాన్ని కూడా ఇప్పటికీ గుర్తుపెట్టుకునేటువంటి తత్వం వాళ్ళకి ఉంటుంది. అంటే తర్వాత తర్వాత కలిసినా కూడా అప్పుడు ఇలా అన్నాడు అలా అన్నాడు అనేటువంటి ఆ పగ అంటారు కదా, పగ అన్న అనకపోయినా నన్ను ఇలా అన్నాడు అనేటువంటిది మాత్రం బాగా గుర్తుపెట్టుకుంటాడు. ఇక కోపం చాలా ఎక్కువ. ఆ కోపం వల్ల కొన్ని అనుకోకుండా కొంతమంది దూరం అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి కోపాన్ని తగ్గించుకోగలిగితే సింహరాశి వాళ్ళు కొంత బాగుంటారు. అలాగే అన్నీ తెలుసు కానీ నాకే తెలుసు అనేటువంటి భావన ఉండకూడదు. ఎందుకంటే నీకన్నీ తెలిసినా నీకంటే తెలిసిన వాళ్ళు ఇంకా ఉంటారు అనేటువంటిది కాకుండా నాకే తెలుసు ఎవ్రీథింగ్, ఇంకా నేను చేయగలిగింది ఇంకొకరు చేయలేరు అనేటువంటి భావన కొంత మనల్ని కొన్ని చోట్లలో ఇబ్బంది పెడుతూ ఉంటుంది. ఇబ్బందే కాదు, మనము కొద్దిగా అనుకున్న పరిస్థితి అంటే ఎదగవలసినటువంటి స్థితి వరకు ఎదగకుండా అడ్డుపడేటువంటి ఒక అడ్డు కూడా అవుతుంది. కాబట్టి సింహరాశి అనగానే మరి ఇది మనకు చెప్పాలి అంటే సింహరాశిలో పుట్టినటువంటి వాళ్ళు ఎప్పుడు కూడా రాజరికం ఉంటారు, మంచి టీవీ ఉంటుంది, దర్పం ఉంటుంది, ఎవరికైనా సహాయం చేస్తారు, ఎప్పుడూ రాజే, ఇలాంటివన్నీ వింటూ ఉంటాం. కానీ అనుకోకుండా మనం కొని తెచ్చుకునేటువంటి కష్టాల వల్ల కొన్ని నష్టాలు వస్తాయి. కాబట్టి వాటి నుండి దూరంగా ఉండేటువంటి ప్రయత్నం చెయ్యాలి. అది స్వతహాగా పుట్టుక లక్షణం కాబట్టి అంత తొందరగా అవ్వదు, ఎవరు చెప్పినా వినేటువంటి స్వభావం ఉండదు. కాబట్టి కొంత కష్టమే అయినప్పటికీ మనము ఇలా విని చదివి నేర్చుకున్నప్పుడు కొంత మన మెరుగు కోసం దాన్ని సద్వినియోగంగా చేసుకుంటూ మనం మాట్లాడేటప్పుడు కొద్దిగా ఎప్పుడూ కమాండింగ్ డిమాండింగే కాకుండా ప్లీజింగ్ అనేది కూడా మన మాటల్లో కనపడాలి. అలాగే అంటే నాకు మాత్రమే తెలుసు అనేటువంటి భావన కాకుండా పెద్దల అనుభవం ఏదైతే ఉందో దాన్ని కొంత తీసుకోవడం వల్ల నష్టం ఏమి ఉండదు. మనం ఎంత రాజైనా ఏదో అంటుంటారు కదా, ఢిల్లీకి రాజైనా తల్లికి బిడ్డే అని. నీకంటే అనుభవం ఉన్నటువంటి వాళ్ళు అమ్మా నాన్నలు ఉండొచ్చు, ఇంకా ఎవరైనా పెద్దవాళ్ళు ఉండొచ్చు, వాళ్ళ అనుభవాన్ని తీసుకోవడంలో తప్పు ఉండదు. అలా తీసుకున్నప్పుడు సింహరాశి వారికి చక్కటి భవిష్యత్తు ఉంటుంది. ఎక్కడైనా కూడా వారు ముందుండేటువంటి వాళ్ళే, సింహం లాంటి వాళ్ళే, రాజు లాంటి వాళ్ళే, రాజకీయం తెలిసినటువంటి వాళ్ళే, ఒక మంచి విద్యావేత్తలుగా, మంచి తత్వం తెలిసినటువంటి వాళ్ళుగా, ఒక జ్ఞానం కలిగినటువంటి వాళ్ళుగా, లలిత అంటే సంగీతం, సాహిత్యం ఇలాంటివన్నీ కూడా తెలిసినటువంటి వాళ్ళుగా, అంటే తెలియడం అంటే పాడడం అని కాదు, వాటిని వినడానికి ఇష్టపడేటువంటి వాళ్ళుగా, సాహిత్యాన్ని చదవడానికి ఇష్టపడేటువంటి వాళ్ళుగా ఉండేటువంటి వాళ్ళు సింహరాశి వాళ్ళండి. మనం ఏ రాశిలో పుట్టినా, ఏ నక్షత్రంలో పుట్టినా, ఏదేమన్నా సరే మనం మనకున్నటువంటి అంటే ఈ జన్మ ఇక్కడ తీసుకోవడానికి కొంత గ్రహాల యొక్క అంటే ఆ గ్రహాలు అనుకూలించడం అననుకూలించడం అనే దాని మీద కూడా ఆధారపడి ఉంటుంది. అంటే జన్మజాతకంలో మనకున్నప్పుడు ఎలా ఏ ఏ రాశులు ఎక్కడున్నాయి ఏంటి అని చెప్పుకుంటే, మన జన్మ రాశి ఏంటి, ఈ రాశి మరి ఈ రాశిలో ఏ ఏ గ్రహాలు ఉన్నాయి, ఈ విషయాలన్నీ దాన్ని బట్టి మనకు కొంత మన యొక్క జీవితంలో ఉండేటువంటి మార్పులు చేర్పులు, మన ఉన్నతి, చదువు, ఆరోగ్యం ఇవన్నీ కనిపిస్తూ ఉంటాయి. ఆహార వ్యవహారాలు, మన పద్ధతి, శైలి, రచనా వ్యాసంగం ఇవన్నీ కూడా ఒక్కొక్క గ్రహం యొక్క అనుకూలతను బట్టి మన యొక్క స్థితిగతులు తెలుస్తాయి. అట్లాగే వివాహ సంబంధమైనటువంటి విషయాలు కానీ, లేకపోతే మన సంతానం గురించి కానీ, వివాహం అయిన తర్వాత భార్యాభర్తల యొక్క తోడు నీడగా ఇద్దరు కూడా కలిసి ఉండేటువంటి స్థితి, ఇవన్నీ కూడా మనం అవునన్నా కాదన్నా అక్కడెక్కడో ఉన్నటువంటి గ్రహాలు మనం ఈ భూమి మీద అంటే ఉన్నటువంటి మనం మన యొక్క పుట్టకి ఒక కనెక్షన్ ఉంటుంది. ఈ కనెక్షన్ ఉండడం వల్లనే మనం గ్రహ ఆరాధన చేయడం, నవగ్రహ ఆరాధన చేయడం అనేది ఉంటుంది. ఎప్పుడు కూడా దైవానుకూలత ఉండాలి, నవగ్రహ ఆరాధన ఉండాలి. దీనికి అనుకూలమైనటువంటి ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క అనుకూలమైనటువంటి అంటే మనం చేయవలసినటువంటి తీర్చుకోవాల్సినటువంటి రుణాలు కానీ ఏవైనా ఉన్నా కూడా వాటన్ని తీర్చుకుంటూ మనము ముందుగా ఈ అసలు మన రాశి ఏంటి, ఈ రాశిలో పుట్టినటువంటి వాళ్ళ లక్షణాలు ఏంటి, ఈ లక్షణాలు ఉన్నాయి కాబట్టి నేను ఏం చేయాలి, ఈ రాశిలో ఉన్నప్పుడు నా రాశి యొక్క మరి ఇందులో ఉన్నటువంటి నా నక్షత్రం ఏంటి, నక్షత్రానికి అధిదేవత ఎవరు, ఏ గ్రహాన్ని నేను పూజించాలి, ఏ రకమైనటువంటి దాన ధర్మాలు చేయాలి, పితృదేవతలను ఎలా పూజించాలి, ఇలాంటి అనేకమైనటువంటి విషయాలకు మనకు తెలుస్తూ ఉంటాయి. కాబట్టి అవన్నీ చేసుకున్నప్పుడు సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో సంతోషంగా మనకు ఏ రాశిలో పుట్టినా కూడా హాయిగా మేటి రాశి ఈ రాశి అన్నట్టుగా ఉండే విధంగా ఉండగలుగుతాం. ఇలా ఉండాలి అంటే మనం రాశిలో ఎక్కడ పుట్టామో అది భగవత్ అనుకూలంగా మనం ఎప్పుడు పుట్టామో అంటే పూర్వజన్మ సుకృతం వల్ల మనం తీసుకున్నటువంటి జన్మ వల్ల ఏదో ఒక రాశిలో పుడతాం. పుట్టినా కూడా ఆ రాశిలో ఏ గ్రహం ఉన్నా ఎలా ఉన్నా కూడా మనకు మిగతా గ్రహాలు ఏవి ఎక్కడ ఉచ్చనీచల్లో ఉన్నా ఎలా ఉన్నా కూడా మనం సానుకూలమైనటువంటి సవ్యమైనటువంటి జీవితాన్ని గడపాలంటే తప్పకుండా మనం రాశి ఏ రాశిలో పుట్టామో దాంతోపాటు ఏ ఏ గ్రహాలని మనం ఆరాధించాలి, ఏ ఏ దేవతానుగ్రహం పొందాలి అనేటువంటి విషయాన్ని తెలుసుకుని ఆ రకంగా మనం వెళ్ళినట్టయితే తప్పకుండా సుఖజీవనం పొందొచ్చు అని చెప్తూ శుభం భూయాత్.